హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, నేనే లైవ్లోకి వచ్చినది వీడియో చూస్తున్నా. ఈ మొత్తం కట్ట అనేది మనకి నలభై గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి నలభై గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఒక గొర్రె అనేది మనకి సూటి మీద అనేది ఉన్నాయి. పిల్లలు అనేది సపరేట్గా చూపిస్తాను, గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఏ రేటుకు వస్తాయి అనే డీటెయిల్స్ అయితే మనం పిల్లలు గొర్రెలు అనేది నీట్గా చూపించిన తర్వాత పిల్ల ఏ వయసు పిల్ల ఉంది, ఎన్ని పిల్లలు ఉన్నాయి, గొర్రెలకి పళ్ళు ఉన్నాయా లేదా కొన్ని పట్టుకొని చెక్ చేస్తాను. తర్వాత మనకి రేటు విషయం, అడ్రస్ ఎక్కడ అనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పూర్తి డీటెయిల్స్ అనేది మనం వీడియోలో చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనం పిల్లలు అనేది సపరేట్ చేసాం బ్రదర్. ఎందుకంటే మనం గొర్రెల్లో పిల్లలు పెట్టి వీడియో తీసామంటే ఆ పిల్లలు ఏ సైజు పిల్లలు వస్తాయి, ఎన్ని పిల్లలు వస్తాయి అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి మన ఛానల్లో మీరు చూసే ప్రతి వీడియోలో కూడా ఖచ్చితంగా క్లారిటీ అనేది చూపిస్తాను. ఎందుకంటే పిల్లలు అనేది సపరేట్గా చూపిస్తాను, గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. గొర్రెలకి ఏదైనా పళ్ళు ఉన్నాయా లేదా అలాంటివి ఖచ్చితంగా నేను చెక్ చేస్తాను. ఎందుకంటే మన ఛానల్లో వీడియో చూసే మీరు నా వీడియో చూసి నమ్మి అంత దూరం నుంచి వస్తారు. వచ్చిన తర్వాత ఈడ ఎలా అయితే చూపించామో అదే విధంగా జీవాలు అనేది ఉంటాయి. అంతేగాని ఏదో మనం వీడియో పెట్టామంటే పెట్టామా, ఎట్లా ఉన్నాయన్నా అట్లా ఉన్నాయి మీరు రాండి మాట్లాడదామంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అవి మీకు నచ్చకపోవచ్చు. నచ్చకపోయినప్పుడు అంత దూరం వచ్చి వేస్ట్గా వెనకపోవడం కరెక్ట్ కాదు. కాబట్టి పిల్లలు గొర్రెలు అనేది నీట్గా చూపించిన తర్వాత పిల్లలు బాగున్నాయా లేదా, గొర్రెలు బాగున్నాయా లేదా, వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఖచ్చితంగా బేరాలు అయితే ఖచ్చితంగా చేసుకుంటాం బ్రదర్. ఎందుకంటే రైతు అనేది ఒక రేట్ చెప్తారు, మనకు నచ్చిన కాడికి మనం అడుగుతాం, మధ్యలో బేరం అనేది ఉంటుంది. తర్వాత బేరం అయిన తర్వాత మనకి ఏదైనా పొల్లు లేకపోయినా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అలాంటి గొర్రెలు అనేది తీసేద్దాం, పక్కన పెట్టేసి మిగతా ఎన్ని గొర్రెలు వస్తే అన్ని గొర్రెల వరకే తీసుకుందాం. ఒకవేళ ఈ కట్ట మీకు నచ్చలేదు, వేరే కట్టలు చూద్దామంటే ఖచ్చితంగా బ్రదర్ వేరే రైతుల దగ్గరికి వెళ్దాం. రైతుల దగ్గరికి వెళ్ళి మీకు ఎక్కడైతే నచ్చుతాయో, ఎక్కడైతే మనకు రేటు రీజనబుల్ రేట్ అనిపిస్తుందో అక్కడే తీసుకుందాం. మనం ఈ కట్ట కోసమే వచ్చాం కదా, ఇవే కొనాలంటే ఏం లేదు. మీరు వచ్చిన తర్వాత ఒక నలుగురు ఐదుగురు రైతుల దగ్గరికి వెళ్దాం, నాలుగైదు విలేజ్లు తిరుగుదాం. వెళ్ళిన తర్వాత మీకు ఎక్కడైతే మనకు రీజనబుల్ రేట్ అనిపిస్తాయో, మంచి మాల్ అనిపిస్తుందో అక్కడే మనం మాట్లాడి తీసుకోవచ్చు బ్రదర్. ఇంకొకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి నలభై గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి నలభై గొర్రెలు ముప్పై తొమ్మిది పిల్లలు, ఒక గొర్రె అనేది మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఈ కనిపించే పిల్లలు కూడా మనకి ఎక్కువ త్రీ మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి బ్రదర్. మనకి నెల రెండు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. నెల రెండు నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు రెండున్నర నెల మూడు నెలల మధ్యలో పిల్లలు అనేది ఒక పది పదిహేను పిల్లలు వస్తాయి. మిగతా అన్ని ఒక రెండు రోజులు మూడు రోజులు వారం రోజుల్లో అట్లా ఈయన పిల్లలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకి ముప్పై తొమ్మిది పిల్లలు ప్లస్ నలభై గొర్రెలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి జత అంటే ఇక్కడ మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు లెక్క వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి జత అన్నప్పుడు రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి అనేది మనకి ముప్పై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అనేది ఖచ్చితంగా అనేది ఉంటాయి. ఇక్కడ మనకి రేట్ అనేది ముప్పై మూడు ముప్పై నాలుగులు పెట్టొద్దన్న, ఏదైనా సరే రేట్ అనేది ఒక రీజనబుల్ రేట్ చెప్పండి. వచ్చిన తర్వాత ఒక వెయ్యి పదిహేను వందలు లేదంటే ఒక ఐదు వందలు అటు ఇటు డిఫరెంట్ బేరాలు చెప్పండి అని చెప్పాను. ఇక్కడ మనకి రైతు అనేది ఏం చెప్పాడంటే ముప్పై మూడు వేలు పెట్టు అన్నాడు. నేనేం చెప్పానంటే అంత రేటు పెట్టడం వేస్ట్, మీరు ఇచ్చే రేటు కరెక్ట్గా చెప్పండి, వీడియోలో పెడదాం. ఎందుకంటే అంత రేట్లు పెట్టినా అంత రేటు చెప్పారు మనకు కుదరతాయా లేదని అనుకోవచ్చు. కానీ నేను ఇక్కడ జత ప్రైజ్ అనేది మనకి ముప్పై వేలుగా చెప్పాను. మీకు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. మనకి ముప్పై వేలు లోపలే అటు ఇటు అనేది కొంచెం బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాల్ చేశారంటే మీకు ఈ గొర్రెల కట్ట అనేది కొంచెం తక్కువ ధరలో మనకి పిల్ల తల్లులు అనేది దొరికేదానికి అవకాశం ఉన్నాయి. ప్రతి గొర్రెని పట్టుకోలేదు కానీ నాకు డౌట్ వచ్చిన గొర్రెలు అనేది పట్టుకున్నా. ప్రతి గొర్రెని నేను పట్టుకోలేదు కానీ కొన్ని గొర్రెలు అనేది పట్టుకున్నా, చెక్ చేశాను. పొళ్ళు అనేది బాగానే ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ ఏమంటున్నారంటే రైతు పొల్లు లేకుండా ఏదైనా గొర్రె ఉంది అంటే ఆ గొర్రెని పక్కన పెట్టి మిగతా గొర్రెల వరకే తీసుకెళ్ళమని చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సరే జీవాల దగ్గరికి రాండి, ప్రతి గొర్రెని పట్టుకుందాం. ఒక గంట లేట్ అయినా సరే ప్రతి గొర్రెని నీట్గా పట్టుకొని చూసుకొని ఒక నచ్చిన తర్వాత బేరాలు అనేది చేసుకున్నామంటే ఒక మంచి రీజనబుల్ రేట్కి ఈ కట్ట రావచ్చు నేను అనుకునేది. ఇక్కడ మనం ప్రతి గొర్రెని పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పొల్లు లేని గొర్రె ఏదైనా ఉంటే తీసేయమంటున్నారు. కాబట్టి మనకు అలాంటి ఉన్నాయంటే ఖచ్చితంగా తీసేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ప్రతి గొర్రెని చెక్ చేయబడలేదు. నా డౌట్ వచ్చిన గొర్రెలు కొన్ని గొర్రెలు చెక్ చేశాను. గొర్రెలు అనేది పొల్లు అనేది బాగానే ఉన్నాయి. పొల్లు అయితే పూర్తిగా లేని గొర్రె అంటూ ఏది లేదు. మనకి రేటు కూడా ముప్పై వేలుగా చెప్పారు వేరే ముప్పై వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి.
ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు జీవాలు అనేది వీడియోలో చూసి ఎవరైతే కొనవద్దు బర. ఏదైనా సరే లైవ్ లేక రండి, జీవాల దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత బెర. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే, నీ కట్ట అనేది ఒక మంచి రీజనబుల్ రేట్కి అయితే వస్తుంది మనకి.
అలాంటి కట్టలు కూడా మనకి రైతు వారీగా సూటి గొర్రెలు ఉన్నాయి. ప్లస్ పిల్ల తల్లులు వేరే కట్ట కూడా నా ఎనభై గొర్రెలు ఎనభై పిల్లలు ఒక కట్ట అనేది ఉన్నాయి. ఆ వీడియో కూడా నేను రేపు అనేది పంపిస్తాను సార్. ఈరోజు మనకి టైం కుదరక ఇంటి దగ్గర కొంచెం పొలం పని ఉంది. ఆ పొలం పనిలో కొంచెం వీడియోలు అనేది చేయడానికి వెళ్ళలేదు. కాబట్టి ఈ కట్ట తర్వాత నేను రేపు అనేది వెళ్ళి పల్లెల్లో గొర్రెల కట్టలు, పిల్ల తల్లులు ప్లస్ సూటి గొర్రెలు, ఏదైనా పొట్టేడు పిల్లలు ఏదైనా ఉన్నాయంటే పొట్టేడు పిల్లలు, మేకలు, మేకపోతులు అలాంటి వీడియోస్ ఏదైనా దొరకాయి అంటే ఖచ్చితంగా రేపు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఒక రీజనబుల్ రేటుకే వస్తాయి. మొత్తం నలభై గొర్రెలు, ముప్పై తొమ్మిది పిల్లలు, జత అనేది మనకి రెండు జీవాలు అంటే నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. పిల్లలు కూడా అన్నీ యాక్టివ్గా చాలా బాగున్నాయి బేర్. ఎందుకంటే మనం లైవ్లోకి వెళ్ళామంటే మనం చూపించే విధానం అనేది మీ అందరికీ తెలుసు, మన వీడియోస్ ఎలా ఉంటాయో. ఎందుకంటే మనం చెప్పే విధానం కానీ చూపించే విధానం కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు ఎవరైనా చూసారంటే మనం చెప్పే పద్ధతి అలానే ఉంటుంది. ఏదైతే జెన్యున్గా ఏదైతే చెప్తామో అదే విధంగా వచ్చిన తర్వాత కూడా అదే విధంగా జెన్యున్గానే మనం చెప్పిన విధంగానే గొర్రెలు కానీ పిల్లలు కానీ అనేది ఉంటాయి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.